వారిని నిర్మాణిస్తున్నారు నేను చప్పట్లో చేస్తే చాలా చక్కగా ఉంటుందని థ్యాంక్ యూ తదుపరి మరి ఇంకా తాను కూడా ఫౌండేషన్ వారిని కూర్చున్నాం నిజంగా మరి మనసు పుస్తక ఆవిష్కరణ భాగమైన అందరికీ నమస్కారం సంక్షిప్తంగా సమాచారం అందించమని సభాధ్యక్షులు వారు సూచించారు మీ సూచన ఆమోదయోగ్యం అనుసరణీయం ఆచరణీయమని తెలియజేస్తూ అగస్తేశ్వర స్వామి పుస్తకానికి సంబంధించి రామ రామారెడ్డి గారు మాట్లాడుతూ ఒక చిన్న పుస్తకానికి పెద్ద సభ ఏర్పాటు చేశారు అని చెప్పారు నిజమే నూటికి నూరు మాలు అయితే ఈ పుస్తకానికి నేనైతే ఏమని పెడుతున్నారంటే మనకు తెలియని మన అగస్తేశ్వర స్వామి ఆలయం అని పేరు పెట్టేవారు మనకు తెలియని మన అగస్తేశ్వర స్వామి ఆలయం ఎందుకు అమ్మానంటే పుస్తకాన్ని ఆవిష్కరించిన తర్వాత పుస్తకంలో ఏముంది అనేటువంటి విషయాన్ని చెప్పడం అనేది ఆనవాయితీ అయితే పుస్తకంలో ఏముంది అనేటువంటి విషయాన్ని చెప్పిన తర్వాత పుస్తకాన్ని ఆవిష్కరించే కొత్త సంప్రదాయాన్ని ప్రారంభించాలనుకుంటున్నాం ఎందుకంటే పుస్తకా సభ ఎక్కు వెళ్ళిపోవడం చాలా మంది ఉంటారు అందువల్ల పుస్తకంలో ఏముందో తెలిసిన తర్వాత అందరినీ ఇంటికి పంపించడం అనేది ఒక మంచి సాంప్రదాయంగా పాటించి నేనే ఆవిష్కరణ కలిగిన ముందు సమీక్ష పెట్టండి సూచించారు మరి అగస్తేశ్వర స్వామి ఆలయానికి సంబంధించినటువంటి ఈ పుస్తకాన్ని రచించినటువంటి రచయిత పేరు డాక్టర్ ఐఎల్ఎ చంద్రశేఖరరావు గారు వీరు పెండి మరి ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో హిస్టరీ లెక్చరర్ గా పనిచేస్తుంటారు తెలుగు ఎంఏ పూర్తి చేశారు చరిత్రలో కూడా ఎంఏ పూర్తి చేశారు చరిత్ర మీద ఉన్న మక్కువ ఆయన పేరు ప్రాధ్యాపకుడు అయ్యారు పత్రిక ఆంధ్రపత్రిక ఆంధ్రప్రభ ఇలాంటి సాక్షి ఈనాడు లాంటి అనేక పత్రికల్లో ఇప్పటి వరకు ఆ రంగానికి సంబంధించి ఆరు వేలకు పైగా వ్యాసాలు రాసినటువంటి రచయిత ఐఎన్ఎల్ చంద్రశేఖరరావు గారు ఇంకొక విషయం చెప్పాలి ఈనాడు నిన్న ప్రతి ఆదివారం సంపాదకీయం వస్తుంది వారంలో ఆరు రోజులు రాసేటువంటి సంపాదకీయం రకరకాల సమకాలీన పరిస్థితుల మీద రాస్తే ఆదివారం రోజు మాత్రం ఆడవేగా మన సంస్కృతి మన సంప్రదాయాలు మన భాష దీనికి సంబంధించినటువంటి అంశాలపైన సంపాదకీయం రాస్తారు ఆ సంపాదకీయం రాసేటువంటి వ్యక్తి ఐఎన్ఎల్ చంద్రశేఖరరావు గారు ఈనాడు ఇంతవరకు ఇలాంటి ఆధ్యాత్మిక క్షేత్రాలకు సంబంధించి అది శ్రీశైలం కావచ్చు తిరుమల తిరుపతి దేవస్థానం కావచ్చు కోదండ స్వామి ఆలయం కావచ్చు ఇంకా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రముఖ ఆలయాలకు సంబంధించి ఇప్పటి వరకు ముప్పై మూడు పుస్తకాలు రాశారు అయ్యు గారు ఇది ఈరోజు మనం ఆవిష్కరించుకుంటున్నటువంటి పుస్తకం ముప్పై నాలుగవ పుస్తకం ఇది మరి ముప్పై నాలుగు పుస్తకాలు రాసినటువంటి అయ్యల గారు ఈరోజు అగస్తేశ్వర స్వామి ఆలయానికి సంబంధించినటువంటి పుస్తకాన్ని ఇంత ఆలస్యంగా ఎందుకు రాశారో అసలు ఎందుకు రాయలేదు అనేటువంటి విషయం కొంత ఆసక్తికరంగా ఉంది విషయం ఎందుకంటే అయ్యల గారు కుప్పించి కూరల పిల్లలు అందులో భాగంగా ఒక రచయితగా కవిగా గుర్తించి అయ్యల చంద్రశేఖరరావు గారు కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఆహ్వాదించారు వారు వచ్చి ఇక్కడ సత్కారం అందుకున్నారు ఆ సత్కారం అందుకున్నటువంటి ఆ సమయంలో జరిగినటువంటి ఒక చిన్న సంఘటన ఏంటంటే మన పెదిరెడ్డి గారికి ఆడంబరం ఎక్కువ చిన్నగా ప్రజారా చేరే నారా బాబా గారు ఎక్కువ చెప్పారు ఆత్మాదంగా ఆడంబరంగా ఉత్సాహంగా ఎంతో ఉత్యేకంగా కార్యక్రమాలు జరిపే క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి పుట్టపట్టి నారాయణచారుల వారికి పూలమాద వేయాలా అలాగే శివాలయంలో రచయిత తీసుకొచ్చి ప్రత్యేకంగా పూజలు చేయించాలా అని చెప్పేసి ఆ రోజు వాళ్ళు శివాలయానికి తీసుకొచ్చారు అందులో భాగంగా శివుణ్ణి దర్శించుకున్నారు ఐదు తర్వాత పుట్టపట్టి గారి దగ్గర కూడా నివాళులర్పించారు ఆ సమయంలో వారికి మధురం మెదిలిన ఆలోచన ఏంటంటే ఇన్ని ఆలయాల గురించి రాశారు నేను పుట్టుపొట్టిన పుట్టుకో ఉన్నటువంటి శివాలయం నుంచి కూడా ఒక మంచి విశేషంతో ఆ కథను రాస్తే నాకు బాగుంటుంది ఆలోచన వారికి కలిగింది ఎప్పుడు కలిగింది అంటే శివచంద్రారెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి ఉగాది పురస్కారంలో మరి అది కార్యరూపం దాల్సింది ఎప్పుడు అంటే మళ్ళీ కొద్దిరెడ్డి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలోనే శివచంద్రారెడ్డి గారు అయ్యారు ఈ పుస్తకాన్ని రాశారని తెలుసుకున్న వెంటనే ఆ పుస్తకాన్ని నా పది రెండు తెలిస్తా ఉంటుంది వారికి ఇచ్చారు దానికి పుస్తకానికి ఖర్చును వారే భరించి ప్రింట్ చేయించారు సభకు నమస్కారం నేను పుట్టింది మా అమ్మమ్మ వాళ్ళ ఊరైనటువంటి ఈ ఊర్లోనే అందుకే ఎంతోమంది కవులు అవధానాలు జన్మించినటువంటి ఈ గడ్డ మీద పుట్టేటటువంటి అవకాశం కలగడమే నాకు ఆ సాహిత్యం పట్ల అభిలాష కలిగిందేమో అని ఈరోజు నాకు కొత్తగా ఆలోచన వస్తుంది మరొక అంశం ఏమిటంటే ఈ మధ్య నరాల్ రామారెడ్డి సార్ గురించి ఒక సాగునీరు వేస్తే రాజుగారు మీరు కూడా అభిప్రాయం రాయండి అన్నారు దర్శించుకున్న తర్వాత వారి ఆశస్సులు పొందిన తర్వాత నా రచనా దాసంగం అంతా పూర్తిగా ఆధ్యాత్మిక వైపుకు మళ్ళీ మళ్ళీ మన సంస్కృతి మన పండుగలు మన పురాణాలు మన సంస్కృతిలో ఉన్నటువంటి వివిధ బాధ్యతలు వీటన్నింటికి తోడు ఆలయాలను గురించి రాయడం ప్రారంభించాం ఆంధ్ర భూమి సచిత్ర వార ఆలయ దర్శనం అనేటటువంటి ఒక పేరుతో రెండు వేల నాలుగవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై సంవత్సరం వరకు వారానికి ఒక గుడిని గురించి కలర్ ఫోటోలతో సహా నేను ఆర్టికల్స్ రాసినాను కరోనా వచ్చి ఆ పత్రిక మూసేంత వరకు నేను రెగ్యులర్గా జరగడం జరిగింది అంతేకాకుండా చిరితనం నుంచి కూడా నాకు పర్యాటకం అంటే ఇష్టం అవి కూడా అనేక ఆలయాలను దర్శించుకుని అక్కడికి వెళ్ళేటువంటి సమయంలో వాటి చరిత్రలు సేకరించుకున్నాం ఏ మాత్రం ఆలోచించకుండా గోహెడ్ అన్నారు చివరికి పుస్తకం అనేటటువంటి చూస్తే వచ్చిన తర్వాత పుస్తకాలు పంపిస్తే నేనే ఆవిష్కరించాలా అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించారు నిజమే పెద్ద మన శాసనసభ్యులు జరగడం నేను చూస్తున్నటువంటి పెద్దలు ఈ అంశేశ్వర స్వామి దేవాలయం గురించి వాళ్ళు చెప్పిన దానికి నేను చాలా ఇక్కడ నేను అనుకూలంగా మారుదండో తెల్లవారు చూసే పేపర్లో శివాలయం సౌదర్ అని అన్నాడు దానికోసమే నేను శివాలయం గా రావడం అది ఆ శివుని ఆశీస్సు ఈ యొక్క దేవాలయాన్ని నా చైతన్యం లేకుండా ఉత్తర దక్షిణ గోపురాలు కట్టించి ప్రతిష్ట చేయడం కూడా చాలా అద్భుతంగా ప్రవర్తున్నాను ఈ సభ గురించి నందాల వరాయ రెడ్డి గారికి ఈ రచయిత ఐఎంఎల్ చంద్రశేఖర రావు గారికి రామారెడ్డి గారికి అందరికీ కూడా పెద్దపై ఉదయో యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈ సినిమా ఎంతో పవిత్రమైన ఉంటుంది ఎంతవరకు ప్రభుత్వం కళాకారులు శివమండముగా చూడలే నారాయణ చాసే ఆయన ఎంతో దేశ విదేశాల్లో కూడా మంచి దేవ ప్రతిష్ట ప్రతిష్టంది ఈ శివృష్ట దర్శన దిశగా విస్తరింప చేసినటువంటి కాదు ఆయన పుస్తకం రాసుకున్నాము దానికి మీరు ఆర్థిక సాయం చేయాలని ఆర్థిక సాయం కాదు ఆయన అడగడం కూడా అడిగిపోయిందని నాకు అవిష్టమైన భావించాలి కానీ ఆర్థిక సాయం చేసినట్టు కాదు ఎందుకంటే ఈ శివాలయంలో ఒక కమిటీ చైర్మన్ గా ఉండి ఎన్నో మంచి పనులు చేసినారని నేను అనుకుంటున్నాను దానికి నా చేతి మీద ద్వారా ఫిబ్రవరి మూడవ రోజు వెంటారా రెడ్డి గారి చైతన్యం జరగడం కూడా నేను చాలా సంతోషపడుతున్నా అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇక చేసినటువంటి వారి అందరికీ కూడా ఉదయం అవకాశం ఇచ్చినటువంటి అందరికీ

దర్శనం చేసుకునేటువంటి కనిపించిన

ఆర్థిక సమస్యంగా <Five pressing ricochipation>